సంతలో నా బొమ్మకు మంచి ధర పలికితే ఆ డబ్బులతో మా అమ్మకు చీర, మా నాన్నకు పంచ, మా చెల్లెలికి గాజులు, మా చిట్టి తమ్ముడికి మిఠాయిలు కొంటాను.
బొమ్మ నువ్వే చెక్కావా?
అవునండి, నేనే చెక్కాను. 3 నెలలు కష్టపడి స్వయంగా నేనే చెక్కాను. మీకు నచ్చిందా?
సరే, ఎంత?
రూపాయలు.
10 రూపాయలు ఇస్తాను, ఇస్తావా?
లేదండి, 50 రూపాయల కన్నా తక్కువకి అమ్మను.
అసలు 5 రూపాయలు కూడా చేయదు. నేను కాబట్టి 10 రూపాయలు ఇస్తున్నాను అంటున్నాను. నీకు 50 కావాలా? 50 ఎల్లెల్లబోయ్. అమ్మడానికేనా?
3 నెలలు కష్టపడి స్వయంగా నేనే చెక్కాను. మీకు నచ్చిందా?
ఆ మాదిరిగా ఉంది, పర్వాలేదు, 5 రూపాయలు ఇస్తాను, ఇస్తావా?
5 రూపాయల?
5 రూపాయలు కాకుండా 500 ఇస్తారా? భలే ఓడు, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు?
మొదటి వాడే నయము, 10 రూపాయలు ఇస్తా అన్నాడు. ఇతనేమో 5 రూపాయలే ఇస్తా అంటున్నాడు. కాసేపు ఉంటే ఊరికే ఇవ్వాల్సి వస్తుందేమో. దేనికైనా అమ్మితే 5 రూపాయలైనా వస్తుంది. సరే, తీసుకోండి.
అరే, ఈ బొమ్మ భలే ఉందే. ఈ బొమ్మను అమ్ముతారా? ఆ, అమ్ముతాం. సరే, ఎంత?
50 రూపాయలు అంట.
అరే, బొమ్మ నేను చెక్కినట్టుందే. ఆగు బాబు, ఈ బొమ్మ నీకెక్కడిది?
నేను వాళ్ళ దగ్గర 50 రూపాయలు ఇచ్చి ఈ బొమ్మని కొన్నాను. బాగుందా?
చాలా బాగుంది.
సరే.
బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నీరు, బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నీరు, బావా బావా పన్నీరు, బావను పట్టుకు తన్నీరు. ఆపే మళ్ళీ. ఏంటి నీ అల్లరి? ఏమైంది బావా? అసలే
<laughs>
ఏం నీ లొల్లి? బాధ అసలు ఏమైంది బావా? నేను 3 నెలలు కష్టపడి బొమ్మను చెక్కితే వాళ్ళు నన్ను మూడే మూడు నిమిషాల్లో మాయ చేసి నా బొమ్మను తీసేసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు ఆ బొమ్మను 50 రూపాయలకి అమ్మేశారు. కష్టం నాది, ఫలితం వాళ్ళది. ఈ మాత్రానికే ఇంత దిగులా? ఉపాయం లేని వాళ్ళని ఊర్లో నుంచి వెళ్ళగొట్టారంట. ఏంటి, నన్ను చూస్తే నీకు నవ్వులాట ఉందా? కాదు బావా, ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఉపాయంతో బయటపడాలి కానీ ఇట్లా దిగులుగా కూర్చుంటే ఎలా? మన సంతలో మన ఊరి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందరం కలిసి వాళ్ళ దగ్గర నుంచి నీ 50 రూపాయలు తిరిగిస్తాం, సరేనా? సరే. సరే సరే.
సరే సరే.
సరే సరే. రండమ్మా రండి, రండమ్మా రండి, గాజులమ్మ గాజులు, రకరకాల గాజులు, రంగు రంగుల గాజులు, బంగారు చేతికి సింగార గాజులు, అద్దాల గాజులు, మట్టి గాజులు, లక్క గాజులు, చెక్క గాజులు, మనకి ఎక్కడా దొరకని గాజులు. రండమ్మా రండి. ఈ గాజులు ఎంత? మొత్తం కలిపి 10 రూపాయలు, 6 రూపాయలు. సరే, ఇది తీసుకో. అం అహ ఇం ఇహిం ఉం ఉహు. 2 రూపాయలు ఎక్కువ ఇచ్చావే. పర్లేదు, ఉంచుకో. వచ్చిందేవి. మళ్ళీ వచ్చినప్పుడు నా దగ్గరికే రా అమ్మా. సరే.
రండమ్మా రండి, భలే భలే మిఠాయిలు, జీడిపప్పు మిఠాయిలు, లడ్డూలు, జిలేబీలు, రండమ్మా రండి.
ఈ లడ్డు ఎంత?
అన్నీ కలిపి 10 రూపాయలు.
సరే, ఈ టోపీ తీసుకో. అం అహ ఇం ఇహిం ఉం ఉహు.
2 రూపాయలు ఎక్కువ ఇచ్చావే.
పర్లేదు, ఉంచుకో.
చల్లమండు.
అరే అరే రాము, చూసావా? అసలు డబ్బులు ఇవ్వకుండానే
మొత్తం కలిపి 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు.
అరే రాము, చూసావా? అసలు డబ్బులు ఇవ్వకుండానే 2 రూపాయలు ఎక్కువ ఇచ్చిందంటున్నారా?
5 రూపాయలు.
చూసాను చూసాను, ఆ టోపీలోను ఏదో మాయమంత్రం ఉందిరా.
5 రూపాయలు. 5 రూపాయలు.
నాకు తెలుస్తుంది, ఆ టోపీ కానీ మన చేతికి కానీ చిక్కితే.
5 రూపాయలు.
ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం పద మరి.
5 రూపాయలు.
ఇదిగో అమ్మాయి, ఆ టోపీ మాకు నచ్చింది, మాకు అమ్ముతావా?
ఇది.